Welcome Chennai Shopping Mall ki welcome, Ashadam sale ki welcome come come. Chennai Shopping Mall ki welcome come come, Ashadam sale ki come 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 come. KG sale back in Chennai Shopping Mall. Come come come, super prices, KG sarees, మన KG sale మన టార్గెట్. ఈ ట్రెండింగ్ శారీస్ అయినా, ఈ ఫ్యాషన్ డ్రెస్సెస్ అయినా, ఆషాఢం KG sale వచ్చేసింది. చెన్నై షాపింగ్ మాల్ మీకోసం తెచ్చేసింది. చూసుకో, KG sale లో సొంతం చేసుకో.
మగువలు మెచ్చే ఆషాఢం మహాసేల్ చెన్నై AUDi kg sale. KG చీరల ప్రారంభ ధర కేవలం 150 రూపాయలు మాత్రమే. 916 బంగారు ఆభరణాలపై తరుగు మజూరీ లేకుండా కేవలం 1.9% నుండి 11.9% వరకు మాత్రమే VA ఛార్జీలు. The Chennai Shopping Mall, Telangana మరియు ఆంధ్రప్రదేశ్.
ఈరోజు మా వారితోటి కలిసి అది సస్పెన్స్. Please take your seat. నేను కావా అంటే చాలా బాగుంటుందని తీసుకున్నాను, కానీ చాలా చేదుగా ఉండేసరికి ఇక్కడ చూడండి చాలా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఓకే, మా సీట్స్ ఇక్కడ ఉన్నాయని మేము కన్ఫర్మ్ చేసుకొని ఇక్కడ కూర్చున్నాము. ఈ ఆకాశంలో ఉండగానే మేము మా లంచ్ని కంప్లీట్ చేసి షూటింగ్ జరిగే ప్లేస్. పాములు ఏమైనా ఉంటాయేమో లోపల. సూర్య ఎందుకంత నవ్వు? ఆ ఛాన్స్ మీకు రాలేదనా?
అంటే అది రే రామ్.
నాకైతే ఇప్పుడు భయం వేస్తుంది, ఇన్ని గంటలు ఎక్కడికి బయలుదేరి వెళ్ళిపోతున్నానా అని.
మరి మా వారిని అంకుల్ అని నన్ను అక్క అంటున్న మీనింగ్ ఏంటి?
అంటే నువ్వు అక్కలా ఉంటా, నేను తొక్కలా ఉంటాను.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా వారితోటి కలిసి అది సస్పెన్స్. ఎక్కడికి వెళ్తున్నాను?
సస్పెన్స్ అన్నా కదా, మళ్ళీ ఏం అడుగుతావు?
సస్పెన్స్. ఈరోజు మా వారితోటి journey. Coffee or tea?
Coffee.
ఈరోజు మా వారితోటి కలిసి నేను సస్పెన్స్ ఏమీ లేదండి, అది లండన్ వెళ్తున్నాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయింది. Please take your seat. London వెళ్ళటానికి మేము ముందుగా హైదరాబాద్ నుండి బెహ్రెయిన్ ఫ్లైట్ ఎక్కాము. హైదరాబాద్ టు బెహ్రెయిన్ వెళ్తున్నాము.
క్యా ఖా రహే? డేట్స్. ఫ్లైట్ ఎక్కగానే జ్యూసెస్ ఇచ్చారు, తర్వాత డేట్స్ ఇచ్చారు. ఇప్పుడు చూడండి కావా టీ అంట. నేను కావా అంటే చాలా బాగుంటుందని తీసుకున్నాను, కానీ చాలా చేదుగా ఉండేసరికి నెమ్మదిగా మా వారికి ఇచ్చేసాను. ఇది ఫ్లైట్ ఇలా పౌచ్ ఇస్తారు. ఇందులో ఐ మాస్క్ ఇంకా మాయిశ్చరైజర్ మనకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఫుడ్ ని పెట్టేశారు. మనకి కావాల్సిన ఫుడ్ ని ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు. నాకు ఎందుకో ఆకలి అనిపించలేదు కాబట్టి నేను డేట్స్ ని తీసుకొని ఇప్పుడు డేట్స్ తోటి సరిపెట్టేసుకుంటున్నాను. ఈ రోజు ఎందుకు ఫ్లైట్ అంతా చాలా ఖాళీగా ఉంది. బిజినెస్ క్లాస్ అంతా ఖాళీగా ఉంది. బిజినెస్ క్లాస్లో నేను మా వారు తప్ప ఎవ్వరూ లేరు. ఎకనామీలో అయితే కొంతమందే ఉన్నారు. ఆల్మోస్ట్ ఫ్లైట్ అంతా ఖాళీగానే అనిపించింది మాకు. మా వారు ఒక కునుకు తీసేశారు ఈ గ్యాప్లో. ఓకే, ఇప్పుడు బెహ్రెయిన్ వచ్చేసింది. మేము ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి ఎక్కాము. ఇక్కడికి వచ్చేసరికి టైం 6:30 అయిపోయింది. బెహ్రెయిన్ నుండి లండన్ వెళ్ళే ఫ్లైట్ 2 o'clockకి అని చెప్పారు. అంటే మేము 6:30కి దిగాము. 2 o'clock వరకు మేము బెహ్రెయిన్ ఎయిర్పోర్ట్లోనే ఉండాల్సి వచ్చింది. కాసేపు ఈ ఎయిర్పోర్ట్ అంతా తిరిగి చూసాము. తర్వాత లాంజ్ రూమ్లోకి వచ్చేసాము. ఇక్కడ చూడండి చాలా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఈ చైర్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి. తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ చాలా ఉండేసరికి ఏం తినాలి అని ఆలోచించకుండా నేను ఇలా షూట్ చేయడం మొదలుపెట్టాను. ఫ్లైట్లో నేను ఏమీ తినలేదు కాబట్టి ఏం తినాలా అని ఆలోచిస్తూ ఒకసారి అంతా ఏమేమి ఉన్నాయో చూసేసి తర్వాత అందులోంచి సెలెక్ట్ చేసుకోవచ్చులే అని ముందుగా అయితే ఇక్కడ లాంజ్లో చాలా రకాలు పెట్టేశారండి. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. కిడ్స్ మెనూ కూడా సెపరేట్గా పెట్టారు. అన్ని ఐటమ్స్ చూసేశాక ఇంకా ఏది తినాలనిపించలేదు నాకు. అందుకు నా ప్లేట్లో చూడండి only fruits, all variety fruits పెట్టుకొని వచ్చేసాను. మా వారు చక్కగా ఆమ్లెట్, మసాలా ఆమ్లెట్ తింటున్నారు.
లెబనాన్
మజ్జిగ.
Butter milk.
ఇలా మేము లాంజ్లో తినేసి లాంజ్లోనే ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇంకా ఏం చేయాలి అని ఆలోచించి మళ్ళీ ఎయిర్పోర్ట్ ఒకసారి రౌండ్ అప్ వేద్దామని ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసాము. ఎందుకంటే కాస్త వాకింగ్ చేస్తే బెటర్గా ఉంటుందని నేను మా వారు అనుకున్నాము. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఫ్లైట్ 2 o'clockకి ఎక్కితే లండన్ వచ్చే వరకు ఫ్లైట్లో కూర్చొనే ఉండాలి కాబట్టి ఇప్పుడు ఫ్లైట్ వచ్చేసింది 2 o'clockకి లండన్ ఫ్లైట్. నేను మా వారు మా ప్లేస్ ఎక్కడుందా, మా సీట్ నెంబర్ ఎక్కడుందా అని చూసుకుంటూ ఓకే మా సీట్స్ ఇక్కడ ఉన్నాయని మేము కన్ఫర్మ్ చేసుకొని ఇక్కడ కూర్చున్నాము. ఈ రోజు ఈ ఫ్లైట్ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. ఫ్లైట్లో ఇలా కూర్చోగానే ఇక్కడ చూడండి హాట్ టవల్స్ ఇస్తారు, కోల్డ్ టవల్స్ కూడా ఉంటాయి. దీంతో మనం ఫ్రెష్ అప్ అయిపోవచ్చు. మేము ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి హైదరాబాద్ నుండి బయలుదేరాం కాబట్టి ఆ నైట్ అంతా పడుకోలేదు. మధ్య మధ్యలో ఒక 2 అవర్స్ అలాగా కునుకు తీసాం కానీ మాకు నిద్ర సరిగ్గా ఉన్నట్టు అనిపించలేదు. ఇలా ఈ ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇక్కడ కూడా కావా టీని ఇచ్చారు. నాకు మాత్రం వద్దని చెప్పేశాను, మా వారికంటే నచ్చిందంట, మా వారు తీసుకున్నారు. మేము కూర్చున్న సీట్స్ మీద చూడండి ఇలా మార్క్స్ ఉంటాయి. అంటే ఇవి స్విచ్లు అన్నమాట. ఇది ప్రెస్ చేస్తే మన సీట్ బెడ్ లాగా మారిపోతుంది, చైర్ లాగా మారుతుంది. దీనికి ఆప్షన్స్ ఉన్నాయి, ఎందుకంటే అంతసేపు కూర్చోరు కాబట్టి. ఇక్కడ చూడండి మా వారి చేతిలో ఇలాగా కూర్చోగానే పౌచెస్ ఇస్తారు. ఇక్కడ కూడా ఈ పౌచ్ లో మాయిశ్చరైజర్ ఉంటుంది, తర్వాత ఇయర్ లో పెట్టుకునే కాటన్ ఇస్తారు, తర్వాత ఇందులో శానిటైజర్ ఉంటుంది, మౌత్ వాష్ ఉంటుంది, పేస్ట్ ఉంటుంది, బ్రష్ ఉంటుంది, తర్వాత సాక్సెస్ కూడా ఉంటాయి. అంటే మన జర్నీలో కావాల్సిన ఐటమ్స్ వీళ్ళే ఇస్తారు ఇలా పౌచ్ లో వేసి. ఇక్కడ కూడా డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసరికి నాకు డ్రై ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇప్పుడు వీళ్ళు లంచ్ అరేంజ్ చేశారు. ఫ్లైట్ అయితే బయలుదేరిపోయింది, ఆకాశంలో ఉంది. ఆకాశంలో ఉండగానే మేము మా లంచ్ ని కంప్లీట్ చేసాము. ఎందుకంటే లంచ్ తినేసాక ఇంకా పడుకోవడమే, <laughs> రెస్ట్ తీసుకోవడమే. ఎందుకంటే నైట్ అంతా నిద్రపోలేదు కాబట్టి, అంటే మధ్య మధ్యలో ఒక 2 గంటలు నిద్రపోయినా అది ఫుల్ఫిల్ నిద్ర అవ్వలేదు మాకు. ఇంకొక విషయం, ప్రయాణంలో ఉంటే బాగా అలసిపోయి ఉంటాము ఎవరేమైనా సరే, మనకి నిద్ర చాలా అవసరం కాబట్టి ఇప్పుడు తినేసి ఇప్పుడు మధ్యాహ్నం అయినా సరే అలా పడుకున్నాము. ఇప్పుడు లేచాము. లేచి చూసేసరికి ఇంకా 3 అవర్స్ లండన్ రావడానికి అని చూపించింది. ఇక సరే మా వారైతే ఇప్పుడు గేమ్స్ ఆడుకుంటున్నారు, టీవీలో మూవీ చూసారు. అండ్ టీవీ అంటే మా సీట్ కి ముందుండే టీవీలో అనమాట. ఫైనల్ గా లండన్ వచ్చేసిందండి. ఇప్పుడు బయలుదేరుతున్నాము. చూడండి ఇక్కడ ఎయిర్ హోస్టెస్ అందరూ కూడా మా వారితోటి పిక్స్ తీయించుకోవడం నాకు హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మా హోటల్ రూమ్ కి వచ్చేసాము. మా హోటల్ రూమ్ టూర్ ఇది. నిన్నటి నుండి ప్రయాణం చేసి ఈ రోజు <laughs> ఇలా లండన్ వచ్చేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒకసారి మా రూమ్ అంతా అలా తిరిగేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని సెర్చ్ చేసి చూసేసుకున్నాను. ఈ రోజు రెస్ట్ తీసేసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ మా వారికి షూట్ ఉంది. నేను కూడా రెడీ అయిపోయి మా వారితోటి బయలుదేరాము.
ఎక్కడికి వెళ్తున్నాము?
మనమా షూటింగ్ వెళ్తాం,
లండన్ వెళ్తున్నాం అనుకున్నాను.
లండన్లోనే షూటింగ్ వెళ్తాం.
మనకి వీడియో తీస్తున్నారు ఈ movie hero. Hi.
Hi hi, Surya Srinivas అండి నా పేరు.
నీ పేరు చెప్పు.
వావ్! ఈ మూవీ తోటి
రోల్ యాక్ట్ చేసావు కదా?
చేశాను సార్. అండ్ బ్రోలో యాక్ట్ చేశాను సాయి ధరమ్ తేజ్ బ్రదర్గా. Couple of films coming.
Yeah, ఈ మూవీ తోటి ఇంకా ముందుకు విజయం ముందుకు దూసుకు వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇంతకీ అబ్బాయి ఎక్కడ?
ఎక్కడ?
రామచంద్రపురం.
ఆంధ్ర.
Andhra, పుట్టింది ఆంధ్ర.
యా యా,
అండి, పెరిగింది చిత్తూరు, విజయవాడ.
రామచంద్రపురం, రామచంద్రపురం సరుకు.
మీది ఆంధ్ర, మాది ఆంధ్ర.
అంటే విషయం ఏంటంటే ఈ కోనసీమలో పుట్టి రాయలసీమలో సెటిల్ అయ్యారా?
రాయలసీమ, అక్కడ చిత్తూరు, విజయవాడ, రాయలసీమలో అన్నీ తిరిగాను sir.
అదే కదా.
Once again మీ ఇద్దరికి కూడా ఆల్ the best ఈ మూవీ తోటి.
Thank you, thank you, thank you.
Thank you.
Director Syed Hussain, Hyderabad. First time మీరు లండన్లో, London producer and India director.
Thank you so much.
First time తను చేస్తున్నాడు project. All the best.
Thank you, thank you so much. Love you sir, love you sir.
All the best, Mubarak.
Yeah,
Shooting జరిగే ప్లేస్ ఇక్కడ. ఈ హౌస్లో మాకు ఈ రూమ్ ఇచ్చారు. హాయ్. ఓ, ఇక్కడ కూడా బెడ్రూమ్ బాగుంది. ఒక్కసారి ఇక్కడంతా చూసేద్దాం. ఇదొక బెడ్రూమ్. షూటింగ్ లొకేషన్ దగ్గర ఏదో ఇక్కడ ఒక ఇల్లు ఉన్నట్టుగా ఉంది, పాత పడిపోయింది. అందులో ఏముందో ఒకసారి చూసేద్దాం. పాములు ఏమైనా ఉంటాయేమో లోపల. ఎవరిని అడగకుండా వెళ్తున్నా. పాడు పడిపోయింది ఇలా ఉంది ఇది, కానీ చలి అద్దరిపోతుంది ఇక్కడ. ఓ సో సారీ, ఇల్లు అనుకున్నాను. ఇందులో ఏదో కొన్ని సామాన్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక ఇల్లు ఉంది. ఈ చెట్టు అయితే ఏదో పడిపోయి ఉంది. ఇక్కడ షూట్కి వచ్చేసాము కదా, మా వారికి మేకప్ వేస్తున్నారు. వీళ్ళు ఇండియన్సే కానీ లండన్లో సెటిల్ అయ్యారంట. వావ్, చూసారా మా వారి ఒడిలో అందాల రాణి. ఇది ఇలాంటివైతే నేను నా పెళ్ళైన కొత్తలో చూసినప్పుడైతే చాలా ఏడ్చేసేదాన్ని. అసలు భోజనం కూడా తినేదాన్ని కాదు, అంత భయపడిపోయేదాన్ని. అలా నాకు భయం వేస్తున్నప్పుడు మా వారు ఒకసారి వారి షూటింగ్కి నా పెళ్ళైన కొత్తలో తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి ఆ షూట్ని చూపించారు. అంటే నేను సినిమాలోనే చూసి ఆ రొమాన్స్ సీన్స్ని నిజం అనుకున్నాను కాబట్టి ఇలా షూట్కి తీసుకువెళ్ళి చూపించేసరికి అప్పుడు అనిపించింది, ఆహా వీళ్ళిద్దరు యాక్ట్ చేస్తున్నప్పుడు ఎదురుగా ఇంతమంది జనం ఉంటారు అని ఆనాడు అనుకుని అప్పటి నుంచి నాలో ఉన్న బెంగ భయం పోయింది. చూడండి మా వారు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారో కదా భామతోటి. అక్కడే ఉండి మా వారి షూట్ని చూస్తూ నా ఫోన్లో కూడా ఈ షూట్ని షూట్ చేసాను. ఈ షూట్లో
ఆ అమ్మాయిని చూడగానే నాకు కాస్త బాధ అనిపించింది. ఎందుకంటే ఇంత చలిలో కూడా తను అలా యాక్ట్ చేయడం, ఆ సీన్ షూట్ అవ్వగానే తను మళ్ళీ స్వెటర్ వేసేసుకోవడం, చాలా కష్టపడి యాక్ట్ చేసింది ఈ అమ్మాయి. ఇప్పుడు మార్నింగ్ 11 o'clock అయినా సరే ఇక్కడ చాలా చలిగా ఉందండి. ఇంత చలిలో వీళ్ళందరూ చాలా కష్టపడి వర్క్ చేస్తున్నారు.
సూర్య, ఎందుకంత నవ్వు?
లేదు, కౌంటర్ బాగా.
ఆ ఛాన్స్ మీకు రాలేదనా?
అంటే అది రే రామ్.
లేదు, కౌంటర్ అదిరిపోయింది.
ఈ షూటింగ్ లొకేషన్లోనే ఇలా లంచ్ని ఏర్పాటు చేశారు. చక్కగా అన్ని వేడివేడిగా పెట్టారు. కానీ ఈ చలికి ఇవి ఎంత వేడి చేసినా మళ్ళీ చల్లగా అయిపోతున్నాయి. మా వారు వారికి కావాల్సిన ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకొని తీసుకున్నారు. నేను కూడా నాకు కావాల్సిన ఐటమ్స్ని తీసుకున్నాను. ఇది చూడండి, ఈ రూమ్ ఏంటంటే మేము ఉండే హోటల్ రూమ్లో కింద ఇలాగా ఏర్పాటు చేస్తారనమాట, డైనింగ్ రూమ్ అని. ఇక్కడే మేకప్స్ వేసుకుంటారు. అంటే షూట్ ఎర్లీ మార్నింగ్ అయినప్పుడు మేకప్ ఇక్కడ వేసుకుంటారు. ఇక్కడ చూసారా ఈ ఆర్టిస్ట్ ని మీరు గమనించారా? తను మాస్టర్ భరత్, చాలా సినిమాల్లో నటించాడు, అందరికీ తెలుసు. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయ్యిండు కదా. ఈ రోజు మా వారికి నైట్ షూట్ ఉంది, మాల్లో ఉంది అని తెలిసి ఈ మాల్కి వచ్చేసాను. ఇక్కడ మాల్కి వచ్చి చూద్దాం అంతా తిరుగుదాం అనుకున్నాను, కానీ చాలా చలిగా ఉంది. ఈ చలిలో ఇక్కడ ఏదో రంగురంగుల హట్లా ఉంటే ఈ హట్లోకి వచ్చేసాను. ఈ హట్ చాలా కలర్ఫుల్ గా ఉంది కదా, బ్యూటిఫుల్ గా ఉంది కదా.
ఈరోజు నేను షూటింగ్కి రాలేదు. నైటు ఆ చలిలో షూట్ ఎక్కువైపోయి. ఏంటి ఫ్లవర్స్, చాక్లెట్స్ తీసుకొచ్చారు, ఎవరి కోసం?
లండన్లో ఫ్యాన్స్
ఫ్యాన్స్ది
వచ్చారు, నేను ఇక్కడ ఉన్నాను తెలిసి, సో వాళ్ళు ఇచ్చారు. Thank you. అది నీకు ఇద్దామని తీసుకొచ్చాను.
నాకు I love you చెప్పిచ్చేయండి.
I love you, తీసుకో.
Thank you so much. I love you too.
I too, I too.
Wow wow wow, చాలా బాగుంది.
Chocolates. ఓకే,
నేను వెయిట్ పెరగడానికా?
లేదు లేదు, తింటాను.
<laughs> Thank you. Dal, egg curry.
చూడండి, ఈ రోజు లంచ్ ఇలాగా అరేంజ్ చేశారు. చక్కగా అన్ని రకాలు ఇలా ఒకటి నాన్ వెజ్ ఉంటుంది, ఒకటి వెజ్ ఉంటుంది. ఒకటి కాదండి, వెజ్ 2-3 ఐటమ్స్ వెజ్ ఉంటాయి. ఇలాగ రోటీసు, రైసు అన్ని చక్కగా ఎవరికి కావాల్సినవి అవి వాళ్ళు వేసుకుని తినొచ్చు అన్నమాట. ఈ రోజు మా వారికి నైట్ షూట్ ఉందని తెలిసేసరికి మార్నింగ్ ఏమీ లేదు కాబట్టి మా వారి ఫ్రెండ్ సుధాకర్ గారు నన్ను మా వారికి ఇలా ఫ్లైట్లు కింద నుంచి మనకి మంచిగా కనపడే విధంగా ప్లేస్ ఉందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. చూడండి, ఫ్లైట్ నిజంగా
దగ్గర నుండి చూస్తే ఎలా ఎగురుతుంది కదా, ఎంత బ్యూటిఫుల్ మూమెంట్ కదా ఇది. ఇలా ఇక్కడ మేము కాసేపు ఫ్లైట్స్ అన్నిటినీ చూసాము. ఎందుకంటే మా వారికన్నా నాకే చాలా ఇష్టం ఇలా చూడాలంటే.
My producer and youngest producer.
రేపు డ్యాన్స్ షూట్ ఉందని తెలిసేసరికి ఈరోజు నైట్ మా హోటల్ రూమ్ కింద ఒక స్పెషల్ రూమ్ ఉందండి. ఆ రూమ్లో ఇలా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించారు. 1 అవర్ వరకు వీళ్ళ డ్యాన్స్ ప్రాక్టీస్ జరిగింది. హీరోస్ అండ్ హీరోయిన్స్ కలిసి చేస్తుంటే మేము అలాగా టైం పాస్ చేసాం చూస్తూ. ఒక్కొక్క ఆర్టిస్ట్ వెనక ఇంతటి కష్టం ఉంటుందండి. ఇంత కష్టపడి వీళ్ళు అందరూ ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ డే ఆ షూట్లో వీళ్ళు వెళ్ళి పెర్ఫార్మెన్స్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు డిన్నర్ రోటీ, రైతా, ఫిష్ కర్రీ. నాకు ఇష్టమైన ఫిష్ కర్రీ వచ్చేసింది. ఇప్పుడే తినేసాను నేను ఆల్రెడీ. ఫిష్ ముక్కలని ఫ్రై చేసి అప్పుడు కర్రీ చేశారు, టేస్టీగా ఉంది. అన్నం, ఆలుగడ్డ, వంకాయ super, dal,
You like fish curry?
sweets and salad.
बिल दे दो। क्या बोलेगा पहले, अभी क्या बोल रहे हैं?
अच्छा है नहीं आज డిన్నర్?
బాగుంది, తినేసాను.
ठीक है, उसका बाद।
డైలాగ్ డైలాగ్ మరి చెప్పలేదు నాకే. వణుకు వణుకు.
నెక్స్ట్ డే మా వారి షూట్ ఈ బిల్డింగ్లో జరిగింది. ఇది చాలా హైయెస్ట్ బిల్డింగ్ అంట. మేము చాలా ఎత్తులో ఉన్నాము. ఇది ఎన్నవ అంతస్తు నేను చూసుకోలేదు, లిఫ్ట్ ఎక్కేసాను, దిగేసాను అంతే. చూడండి, ఇంత హైట్లో కూడా వీళ్ళు అందరు కూడా అన్ని షూటింగ్కి కావాల్సిన సామాన్లన్నీ ఇంత పైకి వరకు తెచ్చి అరేంజ్ చేసుకొని ఇక్కడ షూట్ని కంప్లీట్ చేశారు.
మా వారి షూట్ అలా జరుగుతుంది. నేను ఇక్కడ కింద ఫ్లోర్‌లోకి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ మసాజ్ ఉందంట. అంటే మసాజ్ అంటే బ్యాక్ బోన్‌కి థెరపీ లాగా చేస్తారంట ఇక్కడ. అది తెలిసి ఇక్కడికొచ్చి చేయించుకున్నాను. నిజంగా చాలా రిలీఫ్‌గా అనిపించింది. ఓన్లీ 10 మినిట్స్ చేశారు. కానీ చాలా బాగా అనిపించింది. నెక్ బోన్‌కైతే వీళ్ళు చాలా స్పెషల్‌గా ట్రీట్ చేశారు. మా వారి షూట్ అయిపోయాక ఇక్కడంతా కాస్త తిరిగి చూద్దాం, ఇంకా పిల్లల కోసం కూడా కొన్ని షాపింగ్ చేద్దామని మా వారిని తీసుకొని బయలుదేరాను. షాపింగ్ అయిపోయాక మా వారి ఫ్రెండ్స్ లండన్‌లో చాలామంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ రెస్టారెంట్‌కి తీసుకువెళ్ళి మాకు డిన్నర్‌ని అరేంజ్ చేశారు. ఇలా మేము ఈ రెస్టారెంట్‌లో డిన్నర్‌ని చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూడండి ఎంత పొగలు వచ్చేస్తున్నాయి కదా! ఇంత చలిలో ఇంత వేడి ఫుడ్‌ని తినాలంటే చాలా ఇష్టం. ఇదైతే చికెను, నాకైతే ఫిష్, ప్రాన్స్ అరేంజ్ చేశారు. ఎక్కడికి వెళ్ళినా నాకు ఫిష్ అండ్ ప్రాన్స్ ఇష్టమని అందరికీ తెలిసిపోయింది. అదే చక్కగా అరేంజ్ చేస్తున్నారు. Thank you so much. ఇలా మా వారి ఫ్రెండ్స్ ఇలా డిన్నర్ అరేంజ్ చేసి మమ్మల్ని ఆప్యాయంగా చూసుకోవడం నేను మర్చిపోలేను. ఇది చూడండి, ఇది మ్యాంగో లస్సీ. మ్యాంగో లస్సీ ఇక్కడైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇలా లస్సీ తాగుతుండగానే వీళ్ళు వేడివేడిగా ప్రాన్స్ బిర్యానీ నా కోసం, ఇంకా మా వారి కోసం నాటుకోడి బిర్యానీ తీసుకొచ్చారు. మాకైతే కడుపు ఇప్పటికే ఫుల్గా అయిపోయింది, కానీ తినాల్సిందే అని చెప్పేసరికి కాస్త టేస్ట్ చేసాము. తర్వాత నాకు ఇష్టమైన డిజర్ట్ కూడా వచ్చేసింది. మా వారికి గులాబ్ జామున్, నాకు రస్మలై, కానీ రెండు కూడా నేనే తింటానని చెప్పేశాను.
చూసారా, లండన్లో రైతా ఎర్రగా ఉంది.
లండన్లో మన హైదరాబాద్ ఎక్స్ప్రెస్. ఫుడ్ కైసా హై?
First class, number 1.
ఎమ్మి.
ఈరోజు షూట్ లండన్ I దగ్గర జరుగుతుందని నేను మా వారితో కలిసి ఇక్కడికి వచ్చాను. నేను లండన్ గతంలో ఒక 5 ఇయర్స్ బ్యాక్ వచ్చానండి. ఇది రెండోసారి నేను రావటం. అంటే నేను లాక్డౌన్కి ముందు వచ్చాను, ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత వచ్చాను.
ఈ మూవీలో మీరు హీరో అంటే కదా, నా ఒక్క పిక్ ఇస్తారా నాకు? ఎలా జరుగుతుంది మూవీ?
గ్రేట్ అండి, చాలా బాగుంది.
బాగా జరుగుతుంది.
సార్ అది
సార్ని హోటల్ రూమ్ లో వదిలేసాను.
అవునా?
నేను ఒక్కదాన్ని వచ్చేసా.
అలా ఎలా?
Hi hi hi.
బాగా చేస్తున్నారు కదా హీరోయిన్లు,
బాగా చేస్తాను.
కడుపు నిండిపోతుంది కదా
ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉంది ఫుడ్ అంతా.
బాగా. ఎక్కడ పెట్టినట్టుంది, వెనకాల ముందా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
Yeah.
Hey!
లోపల కడుపులో, కడుపు బ్యాక్ కదా.
లేదు, thank you.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో స్నాక్స్ అంటే ఇది స్నాక్ లాగా అమ్ముతున్నారు. ఈ లండన్ I దగ్గర ఇప్పుడు మా వారు టీ తాగేస్తున్నారు. ఇక్కడ షూట్ నైట్ కూడా ఉందంట. అంటే డే అండ్ నైట్ ఇక్కడే కంటిన్యూగా షూట్ చేస్తారంట. ఈ విషయం ఇక్కడికి వచ్చాకే తెలిసింది నాకు. నేను ఏదో ఈవినింగ్ వరకు ఉంటుంది, తర్వాత వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. కానీ నైట్ అంతా కూడా ఇక్కడే ఉంది అని తెలిసేసరికి అబ్బా ఇక్కడ ఎందుకు వచ్చా, ఎందుకంటే ఇక్కడ నుండి మా హోటల్ రూమ్కి వెళ్ళాలంటే 2.5 అవర్స్ పడుతుంది. మా వారైతే చక్కగా ఇక్కడ షూట్లో బిజీగా ఉంటారు. నేను ఖాళీగా కూర్చొని ఏం చెయ్యాలా అని తెగ ఆలోచించేసాను. కాసేపు ఇటు అటు తిరిగేశాను. ఇటు అటు తిరిగి అంతా ఒకటికి 2 సార్లు చూశాను. ఇంకా నైట్ అంతా కూర్చొని ఇదే ఎలా చూడాలి అని అనిపిస్తూ ఉంది. కాసేపు భరత్ గారి అమ్మగారితో కూడా ముచ్చట్లు పెట్టుకున్నాను. తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఇక్కడ షిప్స్ ఉంటాయి, అది ఎక్కి ఒక రౌండ్ తిరిగి వచ్చేద్దాము అని అనిపించింది. ఎందుకంటే గతంలో కూడా నేను మా వారు అలాగే షిప్లో ఒక రౌండ్ తిరిగామన్నమాట. అది గుర్తుకొచ్చి మా వారిని వెళ్ళి పర్మిషన్ అడిగాను. మీరు షూట్ చేసుకుంటూ ఉండండి, నేను షిప్లో ఒక రౌండ్ తిరిగేసి వస్తాను అన్నారు. ముందుగా మా వారు వద్దు అన్నారు, ఎందుకంటే నువ్వు ఒకదాన్ని వెళ్ళి ఎక్కడ తప్పిపోతావో అని మా వారి భయం. అలా మా వారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఇలా వచ్చి షిప్ ఎక్కేసాను. షిప్ ఎక్కే ముందు అక్కడ ఎవరినైనా అడగవలసింది షిప్ ఎక్కడికి వెళ్తుందా అని. ఇలా ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? ముందు ముందు చూడండి. ఈ షిప్ ఏదో ఒక రౌండ్ ఇలా తిరిగి వచ్చేస్తుందేమో అనుకున్నాను. కానీ నేను ఎక్కిన షిప్ అంట ఊరంతా తిరిగి, అంటే ఒక ఊరు కాదు, ఏదో ఇక్కడ చుట్టుపక్కల 4 ఊర్లు తిరిగే షిప్ అంట ఇది. నాకు తెలియక ఈ షిప్ ఎక్కేసాను. ఈ షిప్ వెళ్తున్నప్పుడు దీని పక్కన వేరే 4 షిప్స్ కూడా ఒకేసారి బయలుదేరాయి. నేను ఎక్కిన షిప్ కాకుండా ఈ వేరే షిప్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ అంట ఒక రౌండ్ తిరిగి వెళ్ళిపోయేవి. అది ఎక్కకుండా నేను ఈ షిప్లో ఎందుకు అడుగు పెట్టానో అప్పుడు ఆ నిమిషం నాకు అర్థం కాలేదు. అర్థం కాలేదు అనే కన్నా తెలియలేదు, నాకు తెలియకుండా ఎక్కేసాను. ఇక్కడ చూడండి, పైనుంచి ఫ్లైట్ వెళ్తుంది. అప్పుడు ఏదో ఇది ఒక రౌండ్ తిరిగి వచ్చే షిప్పే కదా అని ఎంజాయ్ చేస్తూ కూర్చొని ఆకాశంలో ఫ్లైట్ ఎగురుతుందా, పక్షులు ఎగురుతున్నాయి అన్నీ షూట్ చేసుకుంటూ కూర్చున్నాను. నా షిప్తో పాటు బయలుదేరిన 4 షిప్లు కూడా తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాయి ఒక రౌండ్ తిరిగి. కానీ నేనెక్కిన షిప్ తిరిగి వెనక్కి వెళ్లకుండా ముందుకే దూసుకుపోతుంది. ఏంటి అని కాసేపు అలా చూస్తూ కూర్చున్నాను. తర్వాత నా ఎదురుగా ఒక అమ్మాయి కూర్చుంది. తనకి నా ఫోన్ ఇచ్చి షూట్ చేయమన్నాను. నేను నవ్వుతూ అలా కూర్చున్నాను. కానీ నాకు లోపల భయం భయంగా ఉంది. ముందుకు దూసుకుపోతూ ఉంది షిప్. చాలా దూరం ప్రయాణం చేసాం అప్పటికే. నేను మధ్యాహ్నం 3 గంటలకి ఎక్కాను. ఇది ఈవినింగ్ 7 అయినా సరే వెళ్తూనే ఉంది షిప్. నాకైతే ఇప్పుడు భయం వేస్తుంది, ఇన్ని గంటలు ఎక్కడికి బయలుదేరి వెళ్ళిపోతున్నానా అని. తర్వాత నేను ఆ షిప్ డ్రైవర్ దగ్గరికి వెళ్ళిపోయి నాకు వచ్చిరా అని ఇంగ్లీష్ తోటి అడిగానమాట. నేను బ్యాక్ వెళ్ళాలి, బ్యాక్ వెళ్ళాలి అని. అతను అన్నాడు, సరే ఇప్పుడు ఎలాగో ఈ షిప్ బ్యాక్ తిరుగుతుంది అని చెప్పేసరికి ఇంకేం చేయాలో అర్థం కాక అలా కూర్చున్నాను. తిరిగి బ్యాక్ వెళ్తుంది షిప్ అనగానే చాలా హ్యాపీ అనిపించేసింది. ఇప్పుడు అలా కొద్ది గంటలు ప్రయాణించాక అమ్మా లండన్ I కనిపించేసింది. ఇక్కడే మా వారి షూట్ నైట్ వరకు ఉంది కాబట్టి ఈ లండన్ ఐని గుర్తుపట్టి అమ్మ ఇక్కడే నా స్టాప్, దిగిపోతాను దిగిపోతానని చెప్పి ఇక్కడే దిగిపోయాను. అమ్మయ్య, నేను ఉండే ప్లేస్కి వచ్చేసాను. ఇక్కడ నుండి మా వారు షూట్ ప్లేస్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
భరత్, నువ్వు అలీసార్ని ఏమని పిలుస్తావు?
అంకుల్.
అంకుల్. మరి నన్ను?
అనుకున్నా, నేను అనుకున్నా ఈ ప్రశ్న వస్తుందని.
నన్ను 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 మరి మా వారిని అంకుల్ అని నన్ను అక్క అంటున్న మీనింగ్ ఏంటి?
అక్క అని.
అంటే నువ్వు అక్కలా ఉంటా, నేను తొక్కలా ఉంటాను. ఆడికి చిన్నప్పటి నుంచి నేను అలవాటు అయిపోయి అంకుల్ అంకుల్.
చిన్నప్పటి నుంచి నాకు అంకుల్ అంకుల్ పిలిచి,
నన్ను అంకుల్ కాదు, నన్ను రఘుబాబుని, బ్రహ్మానందన్నని, కోట గారిని, ఎంఎస్ గారిని, అందరు ఆల్మోస్ట్ అందరితో యాక్ట్ చేశాడు కదా.
అవును, చిన్నప్పటి నుంచి నేను చూసాను కాబట్టి అంకుల్ అని పిలిచి అలవాటు అయింది నాకు మిమ్మల్ని.
వావ్, thank you. నన్ను అక్క అన్నా, ఆంటీ అను.
అరే నీకుందిరా, నీకుంది.
ఇక్కడ మా వారి షూట్ చూడండి, నైట్ అంతా జరిగింది. ఎర్లీ మార్నింగ్ 4 o'clock వరకు షూట్ చేశారు ఇక్కడ. నెక్స్ట్ డే మా వారి బెస్ట్ ఫ్రెండ్ సుధాకర్ గారు నన్ను మా వారికి షాపింగ్కి తీసుకెళ్ళటానికి వచ్చారు. Thank you so much Sudhakar గారు.